సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, ఈసారి నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరిగే తీరుతుంది. ఈ సాయి మీద ఒక్కసారి నమ్మకం ఉంచి నమ్మకంతో విను అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం అందిస్తున్నారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు చెప్తున్న సందేశంలో పరమార్థం ఏంటి అని ఆయన మాటల్లోనే విందామా? ఇన్ని రోజులు నమ్మకంతో ఎదురు చూసావు కదా, ఇక ఈ మాటలు నీకు తప్పకుండా సంతోషాన్ని ఇస్తాయి. ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్నావు, ఇదిగో అన్నీ తొలగిపోతాయి, అదిగో అన్నీ తొలగిపోతాయి అని నన్ను మభ్యపెట్టి ఇలాగే కాలం గడిపేస్తున్నావు అబ్బా, నాకు అనుకున్నది మట్టం జరగట్లేదు అని ఎంతగానో నా దగ్గర ప్రాధేయపడుతున్నావు కదా. ఇక అలా కాదు, ఈసారి తప్పకుండా నువ్వు కోరింది కోరినట్టు జరిగి తీరుతుంది. నువ్వు అడిగింది నీకు తప్పక అందిస్తాను నీ సాయి. అన్ని విషయాలకు నీకు అనుకూలంగా మారుస్తాను. ఒక్కసారి ఈ బాబా మీద నమ్మకంతో ఈ మాటలు విను తల్లి. నమ్మకం సాధకంగా నా మాటలు అన్నీ జరిగే తీరుతాయి. ప్రతిరోజు నువ్వు ఒక్కొక్క పరీక్ష, ఆ పరీక్షను ఎదుర్కొంటూ ఉన్నావు. నీ మనసే నీకు పరీక్ష పెడుతూ ఉంది. ప్రతి పరీక్ష కోసం చదువుతూనే ఉన్నావు. నీ జీవితానికి ఆధారంగా ఏం చేయాలి అనే ఒక పరీక్షలో ఎలా నెగ్గాలి అని ఆలోచిస్తూ ఉన్నావు. ఆ విషయాలు ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇప్పుడు నీ మనసు చాలా వరకు పక్కపడింది కదా. ప్రతిదానికి ఏడుస్తూ ఉండేవానివి. జరిగేదంతా జరగని, జరిగేదంతా నా మంచికే అని అనుకునే అంత పక్వం చెందావు. పక్వపడ్డావా లేక విరక్తి చెందావా అన్నది నువ్వే చెప్పాలమ్మా. ఏదైనా సరే ఇది నీ మనసు పక్వపడటానికే జరిగింది అని నేను అంటున్నాను. ఒక్కసారి పడచ్చు, రెండుసార్లు పడచ్చు, కానీ పదే పదే పడితే లేచి నిలబడాలి. తప్పకుండా లేచి నిలబడి నువ్వు చేసే తప్పు ఏంటి అని సరిదిద్దుకోవాలి. నీకు అలాంటి అవకాశాలు ఈ సాయి కల్పిస్తాను. నువ్వు చేసిన తప్పు తెలుసుకునే విధంగా నీకు అవకాశాలను కల్పించి నీ ప్రయత్నం అనేది అందులో ఉంటే తప్పకుండా నీకు విజయం అనేది అందుతుంది. ఏదైనా ఒక పనిని ఆరంభించి అది నీకు విజయం రాలేదు అన్నా కూడా నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నీకు నీ బాబా చెయ్యి నుంచి పైకి లాగుతాను, నిన్ను విజయం వైపు నడిపిస్తాను. జీవితంలో నువ్వు 100 సార్లు విసుగు చెంది మనసు విరిగిపోయినా సరే నీ బాబా నీకు 1000 సార్లు తల నిమిరి ధైర్యాన్ని అందిస్తాను. దానికోసం కావలసిన ధైర్యాన్ని, నమ్మకాన్ని నేను తప్పకుండా నీకు అందిస్తాను.
శోధనలు ఎందుకు వస్తాయి అని ఆలోచించావా? శోధనలు ఎదురుపడేంత వరకు అందరూ మంచివాళ్ళు, కానీ శోధనలు ఎదురైన వాళ్ళు అసలు గుణం అనేది అప్పుడు బయటపడుతుంది. నిజమైన గుణాన్ని పరీక్షించడానికి భగవంతుడు శోధనలనే కొన్నిటిని ఇస్తూ ఉంటాడు. చెడ్డవారికి మంచివారికి భగవంతుడు ఒకేలా చూస్తారమ్మా. చెడ్డవాళ్ళు మంచివాళ్ళు అనేది వాళ్ళ వాళ్ళకు వచ్చే సందర్భాలను బట్టి ఉంటుంది. అన్ని పరిస్థితుల్లో ఒకే రకంగా ఒకే వాడిగా నిజమైనవాడే నిజమైన భక్తుడు. అతడే ఈ సాయి యొక్క భక్తుడు. కాబట్టి నీ కొన్ని ప్రార్థనలు పక్కన పెట్టి నువ్వు ఎలా గెలవాలి, నీ ప్రయత్నం ఎంత చేశావు అనేది చాలా ముఖ్యం. నీ అసలైన గుణాన్ని పరీక్షించేందుకే కొన్ని పరీక్షలు నీకు వస్తూ ఉంటాయి, కొన్ని కష్టాలు నీకు ఎదురవుతూ ఉంటాయి, కొన్ని బాధలు నువ్వు తట్టుకోవాల్సి ఉంటుంది. నీ గుణం ఏంటి, నువ్వు ఎలా ఎదుర్కొని నీ ధైర్యం ఏంటి అని నీకు నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నువ్వు కూడా పోరాడుతూనే ఉన్నావు, నిన్ను నువ్వు తెలుసుకోవటానికి పోరాడుతూనే ఉన్నావు, కానీ అది నీకు అర్థం కావటం లేదు బిడ్డ. జీవితంలో అడ్డంకులు చిక్కులను దాటుకుని వస్తున్నప్పుడు నీకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది కదా. కానీ భయపడవద్దు. కారణం లేకుండా ఏ పని జరగదు. ఆ కార్యమంతా కూడా జరిగేవన్నీ కూడా నీ మంచికే అని అనుకో. నీకు ఈ సాయి దేవుడు చెబుతున్నాను, ఇదిగో అందుకు సరైన కాలం వచ్చేసింది. ఇది వరకు నువ్వు అనుకున్న విషయాలు అనుకున్నట్టు జరగకపోయినా ఇక మీద తృప్తిగా నీ మనసు సంతోషపడేలా జరుగుతాయి. ఎప్పుడు కూడా నీకు అన్నీ జరుగుతాయి అంటున్నానంటే నీకు మంచి కాలం ఆరంభమైనదే అని అర్థం. ఇక నీ సందేహం తీరింది కదా. ఎప్పుడు కూడా నువ్వు జరుగుతాయి, నెరవేరుతాయి అని అనుకుంటావో అప్పుడే నీ జీవితం అలాగే ఉంటుంది. నాకు వస్తుందా రాదా, జరుగుతుందా జరగదా అని అనుమానంతో నువ్వు ఎక్కువగా ప్రతికూల ఆలోచనలు చేశావంటే నీకు జరిగేవి కూడా వ్యతిరేకంగానే ఉంటాయని గుర్తుంచుకో. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా నీకు అనుకూలంగా ఊహించుకో. ఎప్పుడు కూడా అనుకూలతకున్న శక్తి ప్రతికూలతకు ఉండదని గుర్తుంచుకో. ఈ బాబా చెప్పే వాక్కులన్నీ నువ్వు నిజమని నమ్మగలిగితే, గ్రహించగలిగితే ఎప్పుడు కూడా కన్నీరు అనేది అస్సలు పెట్టవు. ఈ నా మాటల మీద విసుగు అస్సలు వచ్చి ఉండదు కదా. ఎందుకంటే నేను చెప్పే ప్రతి వాక్కు కూడా నీకోసమే కాబట్టి. పవిత్రమైన నా పాదాల చెంత శరణాగతి పొందితే నువ్వు ఒట్టి చేతులతో ఎప్పుడూ వెళ్ళవు తల్లి. నీకు వాగ్దానం ఇస్తున్నాను, ఇక నుంచి ప్రశాంతంగా ఉండు. ఇక నుంచి నువ్వు అనుకున్నవి అనుకున్నట్టు జరుగుతాయి. ఇవి ఈ సాయి సత్యవాక్కులు.
ఈ sai palukulu అర్థం చేసుకోగలిగితే తప్పకుండా నీ జీవితం అందమైన పూలవనంలా ఉంటుంది. నా మంచి మాటలు కాదు, నీ మంచి పనితీరు కూడా నీ జీవితం నిర్ణయిస్తుంది. నువ్వు ఎలా ఉండాలి, నీ విలువ పెరగాలి అన్నది నువ్వు మాట్లాడే మాటను బట్టే ఉంటుంది. కాబట్టి ప్రతి మాట కూడా నీ విలువను పెంచే విధంగా చూసుకో. నీకు తోడుగా నీ బాబా ఉన్నాను కదా, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.